శ్రీకాకుళం రూరల్ మండలంలో గల పెదపాడు గ్రామంలో సంక్రాంతి మరియు కనుమ పండుగ వైభవంగా జరిగాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా రూరల్ మండలం పెదపాడు గ్రామంలో కొలువైయున్న అప్పనమ్మ తల్లి జాతర మహోత్సవంలో భాగంగా మంగళవారం కనుమ పండుగ సందర్భంగా భక్తులు పోటెత్తారు. ప్రతి ఏటా కనుమ పండుగకు జాతర నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. జిల్లాల నుండి అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారికి పసుపు కుంకాలు, చీరలు, ముర్రాటలతో అమ్మవారి మొక్కులు చెల్లించారు. ఈ కార్యక్రమంలో పెదపాడుకు చెందిన గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒక పువ్వు ఇష్టపడుతున్నారు. ఈ యొక్క సహస్ర కోరుతున్నాము.
రావణకానికి మరియు శ్రీకాకుళం నియోజకవర్గ గ్రామ ప్రజలందరికీ, శ్రీకాకుళం నియోజకవర్గం ప్రజలందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. మా ఈ పెదపాడు గ్రామం నందు ప్రతి ఏటా ధనుర్మాసం అంతటి నుండి దీక్షను అవలంబించి ధనుర్మాసం ముగిసే వెంటనే సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాము. ప్రతి ఏటా సంక్రాంతి సంబరం నాడు మా గ్రామ ప్రజలందరూ సకల కళలకి నిలయమైన ఈ పెదపాడు నందు కవాలి మరియు భజన కార్యక్రమాలు అనేవి దేవుడికి జరుపుకుంటూ మరియు అర్ధరాత్రి 12 గంటల నుంచే మా గ్రామం నందు అపనందల్లి శ్రీ మా గ్రామ దేవత గారైన అప్పనమ్మ తల్లి దేవత గారికి అర్ధరాత్రి 12 గంటల నుంచే కనుమ పండుగ అనేది ఘనంగా జరుపుతాము. కనుమ పండుగ జరిగిన మరుక్షణమే మా గ్రామ ప్రజలందరికీ కులదైవం అంటే ఆ యాదవ శ్రీకృష్ణుడు గారికి తలుచుకొని ఆ గోమాతలకి మరియు అన్ని దేవుళ్ళకు అందరం నమస్కరించుకొని పెయ్యల పండుగని జరుపుకుంటాము.
భూమి పూజ చేస్తాం. భూమి పూజ చేస్తాం.
భూమి
మాది పెద్దపాడు గ్రామం. అలాగే శ్రీకాకుళం జిల్లాకి, శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలకి భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అయితే ఈ సంక్రాంతి వచ్చేసరికి మేము నెల రోజుల ముందు నుంచి కూడా ధనుర్మాసం ఎప్పుడైతే మొదలవుతుందో ఆ రోజు నుంచి కూడా మా గ్రామంలో ఉండే ప్రజలందరం కూడా చిన్నల కానించి పెద్దల నుంచి అందరం కూడా ధనుర్మాస కార్యక్రమంలో చక్కగా వేకుజామున 4 గంటలకే లేచి స్నానపానాలు చేసుకొని స్వామివారి హరినామ సంకీర్తన పొద్దున్న చేసుకొని మరలా తర్వాత దీక్షగా ఉండి ఆ తర్వాత మళ్ళీ భోగి రోజు కర్రల కోసం నెల రోజుల నుంచే ఎక్కడెక్కడో చిన్న చిన్న ఉంటున్నటువంటి కర్రలను తీసుకొని వచ్చి ఒక దగ్గర పెట్టేసుకొని మేము ఆ భోగి రోజు చాలా గ్రాండ్గా భోగి పండుగ చేయటం జరుగుతుంది. అదే ఆ తర్వాత పండగ రోజు మన ఈరోజు నగర సంకీర్తన చేసిందంతా కూడా అక్కడ భజన రూపంలోనే మేమందరం కూడా అక్కడ పాల్గొనడం జరుగుతుంది. సంక్రాంతి అయితే చాలా చక్కగా జరుపుకుంటాము. మా పెద్దలకి అందరికీ మా ఇంట్లోనే పూజలు చేసుకొని, అలాగే మా గ్రామంలో ఉండేటటువంటి రామాలయం దగ్గర కూడా మేము చక్కగా భజనలు జరుపుకుంటాం. అదేవిధంగా సంక్రాంతి అయిన మరుసటి రోజు మాకు కనుమ పండుగ అంటే మా అప్పన్నమ్మ తల్లికి ఆ రోజు 12 గంటల నుంచి కూడా అమ్మవారికి దీపధూప నైవేద్యాలతో చాలా చక్కగా చుట్టుపక్కల గ్రామాలు అయితేనేమి మూల మూలల నుంచి జిల్లాల నుంచి కూడా వచ్చి ఆ తల్లిని ఆ అమ్మవారిని మొక్కుకుంటారు. అలాగే కనుమ రోజు అక్కడ అమ్మవారితో పాటు మేము కూడా ఇక్కడ పైల పండుగ అని చెప్పి మాకు పూర్వం నుంచి మా పెద్దలు తెస్తున్నటువంటి ఆచారాన్ని కూడా మేము చక్కగా ఇప్పటికీ కూడా అదే వాళ్ళ అడుగుజాడల్లోనే నడుచుకుంటూ కనుమ పండుగ కూడా చాలా చక్కగా జరుపుకుంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పండగని పండగలా జరుపుకోవాలని, అందరూ హాయిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మా గ్రామం అయినటువంటి పెద్దపాడు గ్రామంలో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఈ గ్రామంలో పండగ అని వచ్చేసరికి తెలుగుదనం సాంప్రదాయంగా జరుపుకునే తరతరాలుగా వస్తున్న ఆచారం అనేది ఈ గ్రామంలో నెలకొని ఉన్నది. ఎందుకంటే భోగి రోజు మాకు తెలిసి వచ్చి మా చిన్ననాటి నుండి ఇప్పటి వరకు కూడా భోగి రోజు అంటే భోగి రోజు స్టార్టింగ్ ఒక కోలాహలం. భోగి కన్నా ముందు ఒక నెల రోజుల ముందే ఊర్లో ఉన్న పెద్దలు చిన్నలు కూడా ధనుర్మాసం అనే సాంప్రదాయం మాకు కూడా నేర్పింది మా పెద్దలు. మా వాళ్ళ నుండి వచ్చిన ఆచారం మేము కూడా ఫాలో చేస్తూ ఆ ఆచారాన్ని వీధి వీధి తిరుగుతూ భజనలు కీర్తనలు అన్నీ చేసుకుంటూ ఆ నెల రోజులు దీక్ష, ఒక అయ్యప్ప మాల దీక్షలాగా ఒక భవానీమాల దీక్షలాగా దీక్షిస్తూ దీక్ష చేసుకుంటూ ఈ పండగ భోగి రోజు స్టార్ట్ అయ్యి భోగి రోజు ఈ భోగి మంటలు, సంక్రాంతి రోజు ఈ భజన కీర్తనలు అన్నీ చేస్తూ చాలా సంప్రదాయం. మాకు ముఖ్యంగా కనుమ రోజు చేసే మా ఊర్లో జరిగేటట్టి శ్రీ అప్పన్నమ్మ తల్లి గారి మహోత్సవం అనేది చాలా గొప్ప ప్రసిద్ధి చెందిన కార్యక్రమం, పూజా విధానం. ఎందుకంటే ఒక్క మన జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న 5-6 జిల్లాల నుండి కూడా తల్లిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు విచ్చేస్తుంటారు. అది ఎందుకంటే అది అందరికీ తెలిసిందే. అదే రోజు మన పాత సాంప్రదాయ ప్రకారం పెద్దపాడు అంటే బల ప్రదర్శనకి చాలా ప్రసిద్ధి కావించిన గ్రామం అనమాట. ఆ కనుమ రోజు తల్లిని దర్శించుకున్న తర్వాత మా పెద్దపాడులో ఉన్న ఆయుధ పూజ చేసుకుని బల ప్రదర్శన పోటీలు కూడా పూర్వకాలంలో జరిగేవి. అదేవిధంగా అది కూడా ఈ రోజుల్లో మేము అది కూడా పాటిస్తూ ఈ సంగడీలకు కానీ బంపర్స్ అనేసి ఎత్తే యువకులు కూడా ఉంటూ ఆ ఆచారాన్ని నిలబెట్టుకుంటూ మా ఊరికి కూడా చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన క్రీడాకారులు కూడా ఉన్నారు. అలా ఇలాంటి సాంప్రదాయాలు ఎందుకంటే ఇలాంటి పండుగ రోజుల్లోనే మనం గుర్తు చేసుకుంటూ మరి కొంచెం ముందుకెళ్తామని అందరికీ కోరుకుంటున్నాం.
మా గ్రామం అయినటువంటి పెదపాడు గ్రామంలో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఈ గ్రామంలో పండగ అని వచ్చేసరికి తెలుగుదనం సాంప్రదాయంగా జరుపుకునే తరతరాలుగా వస్తున్న ఆచారం అనేది ఈ గ్రామంలో నెలకొని ఉన్నది. ఎందుకంటే భోగి రోజు మాకు తెలిసి వచ్చి మా చిన్ననాటి నుండి ఇప్పటి వరకు కూడా భోగి రోజు అంటే భోగి రోజు స్టార్టింగ్ ఒక కోలాహలం. భోగి కన్నా ముందు ఒక నెల రోజుల ముందే ఊర్లో ఉన్న పెద్దలు చిన్నలు కూడా ధనుర్మాసం అనే సాంప్రదాయం మాకు కూడా నేర్పింది మా పెద్దలు. మా వాళ్ళ నుండి వచ్చిన ఆచారం మేము కూడా ఫాలో చేస్తూ ఆ ఆచారాన్ని వీధి వీధి తిరుగుతూ భజనలు కీర్తనలు అన్నీ చేసుకుంటూ ఆ నెల రోజులు దీక్ష, ఒక అయ్యప్పమాల దీక్షలాగా ఒక భవానీమాల దీక్షలాగా దీక్ష చేసుకుంటూ ఈ పండుగ భోగి రోజు స్టార్ట్ అయ్యి భోగి రోజు ఈ భోగి మంటలు, సంక్రాంతి రోజు ఈ భజన కీర్తనలు అన్నీ చేస్తూ చాలా సంప్రదాయం. మాకు ముఖ్యంగా కనుమ రోజు చేసే మా ఊర్లో జరిగేటట్టి శ్రీ అప్పన్నమ్మ తల్లి గారి మహోత్సవం అనేది చాలా గొప్ప ప్రసిద్ధి చెందిన కార్యక్రమం, పూజా విధానం. ఎందుకంటే ఒక్క మన జిల్లాలోనే కాదు, చుట్టుపక్కల ఉన్న 5-6 జిల్లాల నుండి కూడా తల్లిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు విచ్చేస్తుంటారు. అది ఎందుకంటే అది అందరికీ తెలిసిందే. అదే రోజు మన పాత సాంప్రదాయ ప్రకారం పెద్దపాడు అంటే బల ప్రదర్శనకి చాలా ప్రసిద్ధి కావించిన గ్రామం అనమాట. ఆ కనుమ రోజు తల్లిని దర్శించుకున్న తర్వాత మా పెద్దపాడులో ఉన్న ఆయుధ పూజ చేసుకుని బల ప్రదర్శన పోటీలు కూడా పూర్వకాలంలో జరిగేవి. అదేవిధంగా అది కూడా ఈ రోజుల్లో మేము అది కూడా పాటిస్తూ ఈ సంగడీలకు కానీ బంపర్స్ అనేసి ఎత్తి యువకులు కూడా ఉంటూ ఆ ఆచారాన్ని నిలబెట్టుకుంటూ మా ఊరికి కూడా చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన క్రీడాకారులు కూడా ఉన్నారు. అలా ఇలాంటి సాంప్రదాయాలు ఎందుకంటే ఇలాంటి పండుగ రోజుల్లోనే మనం గుర్తు చేసుకుంటూ మరి కొంచెం ముందుకెళ్తామని అందరూ కోరుకుంటున్నాం.
కనురెప్ప వేస్తే అదే రాత్ర. ఆ జగజ్జనని ఒకసారి కనురెప్ప వాచితే చాలు, అదే ఈ 24 లక్షల జీవరాశులకు కూడా విశ్రాంతి సమయం. అదే జగజ్జనని మళ్ళీ కనురెప్ప తెరిస్తే మళ్ళీ 84 లక్షల జీవరాశులకు కూడా జీవ ప్రయాణం. ఈ